హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. పొద్దు పొద్దున్నే అయితే టిఫిన్ అనమాట, అంటే మార్నింగ్ అనమాట ఇది. పల్లెటూరులో అయితే టిఫిన్లు అట్లా ఇట్లా ఏముండవు, ఓన్లీ డైరెక్ట్ అన్నం, లంచ్ చేసినట్టు అన్నమే తినేస్తారు. అయితే మా అమ్మ ఇక్కడ అన్నం తింటుంది, పెరుగన్నం తింటుంది అనమాట. పెరుగుండే మా పక్కింటి వాళ్ళకి ఆవు ఉంది, అయితే కొంచెం పెరిగేసినారు వాళ్ళు, ఆ పెరుగుతో తింటుంది. ఇంకైతే అన్నం పంపిన గంజి ఉంటుంది కదా, ఆ గంజితో గంజి నీళ్ళు అయితే తాగుతుంది. పొద్దున్నే చల్లగా ఉండే వాతావరణం అందుకని చెప్పి ఆ నీళ్ళు అయితే తాగుతుంది. అంటే వేడిగా ఉంటాయి కదండి, అందుకని చెప్పి తాగుతుంది అనమాట. ఇక్కడ మా అమ్మ ఏం చెప్తుందంటే, పొద్దున్నే ఈరోజు మా చెల్లి అయితే కాల్ చేసింది. సో కొంచెం బాధాకరం, తను తన కష్టాలని చెప్పుకుంటుంటే మాకు బాధేసింది. దాని గురించి మా అమ్మ కొంచెం కోప్పడుతుంది ఆ పిల్ల మీద. అంటే ఈ రోజుల్లో కష్టాలు బాధలు ఎవరు పడట్లేరు కదండి. అత్తింటి వేధింపులకైతే ఎవరు గురి కావట్లేదు. కానీ ఈ పిల్ల ఎందుకో అలా చేస్తుంది మరి.